vidya singidi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్టయితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనం ఇప్పుడు ఒక చమత్కార పద్యాన్ని చూద్దాం. ఇది Ashtavadhanam లో ఒకరు సమస్యనిస్తే అది సమస్యను ఏ విధంగా పూరించడం జరిగింది అన్నది ఇది చమత్కార పద్యం. మరి సమస్య ఏంటిది, దాన్ని ఏ విధంగా పూరించడం జరిగిందో చూద్దాం. పూరించింది డాక్టర్ పోలపెద్ది రాధాకృష్ణమూర్తి గారు. ఇది సేకరించింది. చూడండి, అది సమస్య ఏంటిదంటే, సవతి లేని ఇంట సౌరు లేదు. సవతి అంటే తోడి పెళ్ళాం, అంటే తోడి కోడలు లెక్క. సవతి లేని ఇంట సౌరు లేదు, అందం లేదు, కళ లేదు, సంతోషం లేదట. ఇది విచిత్రం కాకపోతే మరేమిటి? మరి పద్యాన్ని ఒకసారి చూద్దాం. ధనమదెంత గల్గినను నాలుగు మోముల వాని భార్య లేని వాని ఇంట, విద్య ఎంత గల్గి వెల్గిన భూదేవి సవతి లేని ఇంట సౌరు లేదు. పద్యాన్ని మరోసారి చూద్దాం. ధనమదెంత గల్గినను నాలుగు మోముల వాని భార్య లేని వాని ఇంట, విద్య ఎంత గల్గి వెల్గిన, విద్య ఎంత గల్గి వెల్గిన భూదేవి సవతి లేని ఇంట సౌరు లేదు. ధనమదెంత గల్గినను అంటే ధనము, సంపద ఎంత ఉన్నప్పటికీ, నాలుగు మోముల వాని భార్య లేని వాని ఇంట అంటే సంపద ఎంత కలిగి ఉన్నప్పటికీ నాలుగు మోముల వాడు ఎవరు? బ్రహ్మ. బ్రహ్మ భార్య ఎవరు? సరస్వతి. అంటే చదువు లేని ఇంట, సరస్వతి లేని ఇంట, మరియు విద్య ఎంత కలిగి వెల్గిన, విద్య ఎంత ఉన్నప్పటికీ సరస్వతి ఉన్నప్పటికీ భూదేవి సవతి లేని ఇంట సౌరు లేదు. ఇక్కడ భూదేవికి సవతి ఎవరు? తోడి పెళ్ళాము ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంటే సంపద. సంపద లేని ఇంట సౌరు లేదు అంటే అందము లేదు, కళ లేదు, సంతోషం లేదు అని ఈ విధంగా సమస్యను పూరించడం జరిగింది. అంటే దీన్ని బట్టి సంపద ఉండాలి అంటే లక్ష్మి ఉండాలి, సరస్వతి ఉండాలి. ఒక ఇల్లు సంతోషంతో కలకల్లాడాలంటే సంపద ఎంత అవసరమో, అంటే లక్ష్మి ఎంత అవసరమో సరస్వతి కూడా అంతే అవసరము, అంటే చదువు అంతే అవసరమని అర్థం చేసుకోవాలి. ఇది చాలా చక్కని పద్యం. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.